అందరికీ నమస్కారం. TELUGU VIBHAVAM channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనం ఈ ఈ యొక్క వీడియోలో మరి ఎప్పుడు మనం చూడనటువంటి ఒక గొప్పదైనటువంటి అంశం తిట్ల దండకం. దీని వెనక ఒక చరిత్ర అనేటటువంటిది ఉన్నట్టుగా మనం గమనిస్తున్నాం. మరి ఈ తిట్ల దండకానికి సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు దీన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించారు అనేటటువంటి అంశాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో గమనించవచ్చు. ముందుగా దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ తిట్ల దండకాన్ని రాసింది పోలిపెద్ది వెంకటరాయ కవి అని ఆయన రాశారు. ఈయన క్రీస్తు శకం పద్దెనిమిది వందల నుంచి పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం మధ్యకాలంలో కార్వేటి నగర ప్రభువులైనటువంటి రాజకుమార వెంకట పెరుమాళ్ళు రాజు బహదూర్ గారి ఆస్థానంలో కవి పండితుడు అనమాట. ఎవరో కోవూరి రామయ్య మీద చెప్పినదేని ఈ దండకం చివర ఉన్న పంక్తుల వల్ల తెలుస్తున్నది. దీనికి ఒక కథ కూడా కార్వేటి నగరంలో ఇప్పటికీ వ్యాప్తిలో ఉన్నది. ఒక సంస్థానంలో కోవూరి రామయ్య ఉద్యోగి. రామయ్య గారి ఇల్లు కవిగారి ఇల్లు పక్కపక్కనే ఉన్నాయి. ఒకరోజు కవిగారి బర్రె రామయ్య గారి దొడ్లో పడి పచ్చని చెట్లు మొత్తం తినేసి, రామయ్య గారి భార్య కామాక్షమ్మ బర్రె విషయంలో కవిగారి భార్యతో తగులాడింది. కవిగారు కూడా పొరపాటని చెప్పారు. అయినా కామాక్షమ్మ గారు కనపడినప్పుడల్లా తిడుతూ ఉండేది. రామయ్య ఆమెను వారించేవాడు కాదు. ఈ విధంగా సంవత్సరం గడిచింది. అయినా ఆమె తిట్టుట మానలేదు. ఆమె బాధ భరించలేక కవిగారు రాజు వద్ద ఫిర్యాదు చేయగా రాజుగారు మందలించుటకు రామయ్యను ఆస్థానానికి రప్పించాడు. అతని రాకను చూసిన కవిగారు కోపోద్రిక్తులై ఈ తిట్ల దండకం అక్కడ చెప్పడం జరిగింది. ఈ తిట్ల వలన రాజుగారి సమక్షంలో రామయ్యకు పరాభవం జరిగింది. ఆ బాధతో ఇంటికి తిరిగి వచ్చి లోనికి ప్రవేశించుతుండగా ద్వారబంధము తలకు తగిలి గాయమై మంచం పట్టి కొంతకాలానికి మరణించాడట.
ఇది ఆ యొక్క తిట్ల దండకం వెనక ఉండేటటువంటి ఒక చిన్నపాటి కథ. మరి ఇందులో మరి ఆ తిట్ల దండకం అనేటటువంటిది ఏమి ఉంది అనేటటువంటి అంశాలు మనం ఇప్పుడు చూద్దాం. చీచీ ఒరే పాతక ఘాతుక దుర్నీత ఉచ్ఛిష్ట పునరోత వారంగన మూత్రముల్ పట్టు పాత్ర ఇదే చూడరా దాత వీరాత నా చేత పట్టిచ్చరా నేడు దుర్బీజమా నైజమా సాజమా ఏరా కోవూరి రామ హరామ గులామ పూరి పూరి సంస్కృతామాం ఉపారాల వేట వలిక్కాలి చేట దగాకోరు షాజీ దగుల్బాజీ మాజీ జూసి నీవైన ఏ మోసి ఏ భ్రాషి కాస్మాలమా చాకీ బండ చల్లగల్గుమండ సగం కోయరండ అమోధ్యాల బోండా నాగారితుండ వికారాల బండ ఓసే మోడి ముండ మహామైదుని గండుకోతి రంకులాడి ఎటం చొక్క మారైన గద్దించి నీకిద్ది వేల్ముద్ది గాదించు వాదింపరాదా మదిం దోపలేదా తుదిన్నీకు నా చేత జావయ్యే గాదా సదా దాని పాదాలకు లొంగి వెంటాడుచుంగూడుచున్నందువే మంకు కుంక నిన్ను బంక జాక్షుండును బంక జాసీనుడున్ శంకరుండైన గావంగ లేరింక నాదు శాపంబు అవమానం అవమానంబు మమ్మాటికిన్ కాదు సుమ్మ అదే మృత్యు వేధించి కేల్సాసి నిబ్బట్టే నిబ్బట్టగా బుంచి కాలంబు కాలంబు లెక్కించుట విలోకింపుమా పోలి పెద్దన్వాయాభ్యందు తల్కొండ శ్రీ వెంకటానారుండ సత్యవీధృండ నన్ను తిట్టగా భూని నీయాను కామాక్షి హా దాని గర్వంబు నేమందురా నీ పాడెగట్ట ఎముండి నిట్టి నిడ్బట్టి కాల్చేతులను గట్టి కోంపోగా వచ్చే నీ కాలముంజల్ల నా శాపం మీడేరు నిక్కంబు నీ వింటికి పోయి వేవేగ కల్పాలికి నేగు గుమాసాగి కోవూరి రామ యయో రామ రామ సమాప్తం సమాప్తం సమాప్తం. మరి ఈ విధంగా మరి దండకాన్ని ఆ రోజుల్లో మరి పలికినట్లుగా దాని ప్రభావం వల్ల మరి అతనికి మరణం సంభవించినట్లుగా ఇందులో చెప్పడం జరిగింది. మరి అప్పటి నుంచి వస్తున్నటువంటి ఒక చిన్నపాటి ఆచారంగా దీన్ని తెలుసుకుందాం. సరే, దీన్ని ఊరికి ఒక తిట్ల దండకం అనేటువంటి ఎట్లా ఉంటుందనే విషయం కోసం మీకు పరిచయం చేయడం కోసం ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఇందులో ఉన్న విషయాలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ గంటని మోగించండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు అందజేయబడుతూ ఉంటుంది. నా పే నా ఛానల్ వీక్షించినటువంటి ప్రేక్షకులందరికీ.